ఎప్పటికప్పుడు అందరికన్నా ముందుగా మీ ఊరి వార్తలు మా ఊరి వార్త ఛానల్లో వీక్షించండి. మరియు జాతీయ తెలుగు దినపత్రిక కూడా వస్తున్న మా ఊరి వార్త చదవండి, చదివించండి, చూడండి, చూపించండి. మరియు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి మాకు మీ సపోర్ట్ ని అందించండి. మా యొక్క వాట్సాప్ నెంబర్ 9490192323.
ప్రత్యేక విజ్ఞప్తి, మరి కొన్ని సమయంలో అమ్మవారి దర్శనం తర్వాత అమ్మవారి దర్శనం చేసుకుంటాం. అమ్మవారు 10 రోజుల పాటు దక్షిణాపురాన్ని కళ్ళు తీసినప్పటికీ ఆ కళ్ళు దృష్టి తీక్షణత ఎక్కువ ఉంటుంది. అందుకని మనం అమ్మవారిని చూడకుండా
అమ్మవారి దర్శనం గోమాత ద్వారా అమ్మవారి దర్శనం అవుతుంది.
అమ్మవారు 10 రోజుల తర్వాత దర్శనం ఇవ్వబోతున్నారు. దర్శనం తలుపు తీసిన వెంటనే అందరూ ఆతృతగా అమ్మవారు చూస్తారు. అలా అమ్మవారు చూడడం కరెక్ట్ కాదు. అందుకని ఆ కళ్ళ నుంచి వచ్చి తీక్షణ తట్టుకోవడానికి అద్దంలో చూపించిన తర్వాత, గోమాత చూపించిన తర్వాత అప్పుడు మనం చూడటానికి వద్ది. మొదట అద్దంలో చూడాల్సి ఉంటుంది. తర్వాత గోమాత చూసిన తర్వాత అప్పుడు మనం దర్శనం చూడొచ్చు. దయించి అది ఏ విధంగా కరెక్ట్ కాదు. ఒకసారిగా అమ్మవారి తలుపు తీయగానే అటు చూడటం అది అర్థం చేసుకొని అందరూ క్షేమం చెప్పి పది రోజులు కళ్ళు మూసుకుని కళ్ళు తీక్షణ విరామాన్ని దృష్టి ఈ విధమైన కార్యక్రమం జరుగుతుంది కాబట్టి అందరూ.
లైన్లో కూర్చోండి కదా, లైన్లో కూర్చోండి. లైన్లో కూర్చోకుండా.
అంటే ఫోటోలు అయితే తీయండి స్వామి, ఫోటోలు అయితే తీయకండి.
మళ్ళీ మీరు.
భీమవరం గ్రామంలో వేంచేస్తున్న శ్రీ శ్రీ మావుళ్ళమ్మ దేవస్థానం ప్రధాన మల్లికార్జున మాట్లాడుతున్నాం. ప్రతి సంవత్సరం కూడా జనవరి 13 నుంచి ఫిబ్రవరి నెలలో వచ్చే రెండో శుక్రవారం తోటి అమ్మవారి ఉత్సవాలు ముగుస్తూ ఉంటాయి. ఈ ఉత్సవాల్లో భాగంగా గత 62 సంవత్సరాల నుంచి అమ్మవారు మూల విరాటు వానుకు సున్నం ఇసుకతో తయారు చేసిన విగ్రహం కాబట్టి ప్రతి సంవత్సరం కూడా అమ్మవారి విగ్రహాన్ని మేము రిపేర్ మరమ్మతులు చేసి మళ్ళీ భక్తులందరికీ దర్శనం ఇవ్వడం జరుగుతుంది. దానిలో భాగంగానే ఈ నెల 17వ తారీఖున అమ్మవారి యొక్క కళలన్నీ కూడా బిమ్మల్లోకి, అంటే వెండి ఒక ఇత్తడి పాత్రలోకి తీసుకుని అమ్మవారి కళను కళాపరివేషణ చేసి అమ్మవారి యొక్క కళల్ని 48 కళలు 12 భాగాల్ని కళాప్రదర్శన చేసి ఈ రోజున ఉదయం విఘ్నేశ్వర పూజ, పుణ్యవచనం, అలాగే బ్రహ్మ మండపం, వాస్తు మండపం, నవగ్రహ మండపం చేసి అమ్మవారి మూల మంత్రంతో హోమం చేసి ఈ యొక్క 48 కళల్ని అమ్మవారి యొక్క 12 భాగాలను కూడా ఈ భాండాగారం నుంచి అమ్మవారి మూల విరాట్లోకి ప్రవేశింప చేయడం జరిగింది. అలా ప్రవేశించి ఈ రోజున 11 గంటల 15 నిమిషాలకి అమ్మవారిని భక్తులందరూ కూడా దర్శనం ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి అమ్మవారిని దర్శించుకుని అమ్మవారి యొక్క కృపకి పాత్రలు కావుతున్నాం. జై మావుళ్ళమ్మ, జై జై మావుళ్ళమ్మ. మావుళ్ళమ్మ, జై జై శ్రీ మావుళ్ళమ్మ. మన పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం పట్టణంలో వేంచేసిన మనందరి ఇలవేల్పు ఆరాధ్య దైవం శ్రీ మావుళ్ళమ్మ అమ్మవారు విశాలమైన నేత్రాలతో ఎంతటి కష్టాన్నైనా తల్లి కన్నా ఎక్కువగా దాటించే అద్భుతమైన విశేషతలని అమ్మవారుకి సంక్రాంతి సంబరాలు చాలా అత్యంత వైభవంగా రేపు జనవరి 13 నుంచి ప్రారంభమవనున్న నేపథ్యంలో ఇది ఎప్పట్లానే డిసెంబర్ 15 నుంచి నా అమ్మవారి నిజరూప దర్శనాన్ని నిలిపివేసి లోపల అమ్మవారిని శుద్ధి చేసి, ఆ గర్భాలయాన్ని శుద్ధి చేసి, మరమ్మతు చేసి, అలాగే అలంకరణలు అమ్మవారిని అత్యంత వైభవంగా అలంకరణలు గట్రా పూర్తి చేసి మళ్ళీ ఈరోజు సోమవారం దశమి సందర్భంగా అమ్మవారి నిజరూప దర్శనాన్ని శాస్త్రోక్తంగా వేద పండితుల సహకారంతో హోమాలతో మళ్ళీ ఇవాళ పునర్దర్శనాన్ని ప్రారంభించడం జరిగింది. అమ్మవారు దాదాపు 51.5 కేజీల సువర్ణ ఆభరణాలతో చాలా అద్భుతంగా అమ్మవారు కలగా తేజవంతంగా దర్శిస్తున్నారు. కుటుంబంతో సహా మరలా ఒకసారి తరలి వచ్చి అమ్మవారిని దర్శనం చేసుకుని సిరి సంపదలు, సుఖ సంతోషాలు పొంది సకల సౌభాగ్యాలు పొందుతారని కోరుతున్నాం. జై శ్రీ మావుళ్ళమ్మ, జై జై శ్రీ మావుళ్ళమ్మ.
ఎప్పటికప్పుడు అందరికన్నా ముందుగా మీ ఊరి వార్తలు మా ఊరి వార్త ఛానల్లో వీక్షించండి. మరియు జాతీయ తెలుగు దినపత్రిక కూడా వస్తున్న మా ఊరి వార్త చదవండి, చదివించండి. చూడండి, చూపించండి మరియు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి మాకు మీ సపోర్ట్ ని అందించండి. మా యొక్క వాట్సాప్ నంబర్ 9490192323.